జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అదిగదిగదిగో అయోధ్యాపురి, రఘుకుల తిలకుడు ఏలిన నగరి. అక్షింతలతో ఆహ్వానించి ఆరంభమునకు రారమ్మన్నది. అదిగదిగదిగో అయోధ్యాపురి, రఘుకుల తిలకుడు ఏలిన నగరి. అక్షింతలతో ఆహ్వానించి ఆరంభమునకు రారమ్మన్నది. అదిగదిగదిగో అయోధ్యాపురి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. 5 శతాబ్దుల పోరాటానికి మౌన సాక్షిగా నిలచినది. రామభూమికై అసూలు బాసిన వీరుల త్యాగ ఫలము ఇది. 5 శతాబ్దుల పోరాటానికి మౌన సాక్షిగా నిలచినది. రామభూమికై అసూలు బాసిన వీరుల త్యాగ ఫలము ఇది. గణ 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 జగమంతటికి చాటెను అదిగో హైందవ శౌర్యం. ఆ ఘన గర్జని పునాది కాగా ఆకృతి దాల్చెను భవ్య మందిరం. కోదండరాముని దివ్య మందిరం. అదిగదిగదిగో అయోధ్యాపురి, రఘుకుల తిలకుడు ఏలిన నగరి. అక్షింతలతో ఆహ్వానించి ఆరంభమునకు రారమ్మన్నది.
పుష్యమాసమున శుక్లపక్షమున ద్వాదశి ఘడియల ప్రతిష్ట పర్వం వేయి కళ్లతో వేచియున్నది ఆ వేడుక కైలోకం సర్వం. పుష్యమాసమున శుక్లపక్షమున ద్వాదశి ఘడియల ప్రతిష్ట పర్వం వేయి కళ్లతో వేచియున్నది ఆ వేడుక కైలోకం సర్వం. హారతులతో ప్రత్యక్ష వీక్షణతో గుండె గుండె ఒక గుడిగా మారగా, హారతులతో ప్రత్యక్ష వీక్షణతో గుండె గుండె ఒక గుడిగా మారగా, సాత్విక శక్తి జాగరణముకై విజయ మహామంత్రాన్ని పఠిద్దాం. విశ్వ కళ్యాణ కారకులౌదాం. అదిగదిగదిగో అయోధ్యాపురి, రఘుకుల తిలకుడు ఏలిన నగరి. అక్షింతలతో ఆహ్వానించి ఆరంభమునకు రారమ్మన్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అవమానాలను మరువని జాతికి అపజయమన్నది లేనే లేదని, విరామమెరుగక పోరిన జనతకు శాశ్వత విజయం తథ్యమని. అవమానాలను మరువని జాతికి అపజయమన్నది లేనే లేదని, విరామమెరుగక పోరిన జనతకు శాశ్వత విజయం తథ్యమని. శిరమునెత్తుకుని హిందూ సమాజం సగౌరవంగా చాటెను జగతికి. శిరమునెత్తుకుని హిందూ సమాజం సగౌరవంగా చాటెను జగతికి. నవ్య సనాతన భారతావని నాంది పలికినది నవశకానికి. పునాది రాయిది విశ్వహితానికి. అదిగదిగదిగో అయోధ్యాపురి, రఘుకుల తిలకుడు ఏలిన నగరి. అక్షింతలతో ఆహ్వానించి ఆరంభమునకు రారమ్మన్నది. అదిగదిగదిగో అయోధ్యాపురి, రఘుకుల తిలకుడు ఏలిన నగరి. అక్షింతలతో ఆహ్వానించి ఆరంభమునకు రారమ్మన్నది. అదిగదిగదిగో అయోధ్యాపురి, ఆరంభమునకు రారమ్మన్నది.
రామా, శ్రీరామ, రామ, అయోధ్య రామ, బాలరామ, ఇన్ని సంవత్సరాలకి తిరిగి వస్తున్నావా?
రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
అందరి వాడయ్య అయోధ్య రాముడు ఆరాధ్య దేవుడయ్యా, మన అందరి వాడయ్య మన రాముడు మందిరానికొస్తున్నాడయ్యా. అందరి వాడయ్య మన బాలరాముడు కదలి వచ్చినాడయ్యా, అందరి రామయ్య అందాల రామయ్య కొలువు తీరినాడయ్యా.
ఆనందాలు నిండగా సంబరాలు చేయగా అంబరాన్ని అండగా సంతసాల పండుగ. శ్రీరామ రామ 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 జయ రామ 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 జయ రామ రామ శ్రీ రామ రామ రఘురామ రామ రామ జయ రామ రామ శ్రీ రామ రామ రఘురామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ అయోధ్య రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
కల్లా కపటం లేని కౌసల్య రామ, రఘువంశ రణధీర రామ,
అయోధ్య ఆస్థానమయ్యా మీకు అది పుణ్యతీర్థమయ్యా మాకు.
నిండైన వ్యక్తిత్వం నీవేగా దర్శ్యమిన వంశ తిలకుడవి రామ.
నెరవేరే హిందువుల ఇన్నేళ్ల ఆశ, రామయ్య నీ నామమే మాకు శ్వాస.
భరత జాతికి గర్వకారణం, ధర్మ నిరతికి నిండు విగ్రహం, భరత గడ్డకే రాజసం శ్రీరామచంద్ర మందిరం.
అయోధ్య అంటేనే ఆనందం, శ్రీరామ సిద్ధమంట నీ మందిరం. శ్రీరామ
జన్మ జన్మల గంట ఈ పుణ్యం రామ మందిరమే మావరం. హే రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
శతాబ్దాల పోరాటము అందించిన ఫలితమిది, ధర్మానికి విజయమిది, న్యాయానికి విజయమిది, విశ్వాసపు శక్తి ఇది, సమైక్యతకు సాక్ష్యమిది, మన అందరి మందిరమిది, బాలరామ మందిరమిది.
ఊరువాడ పల్లె పట్నమేకమవుదాం, అయోధ్యకు రామనామ వారధి కడదాం. మనమంతా రామనామ రథసారథులం, మనమంతా ఆ రాముని నిత్య బంటులం. రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా. రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
సంవత్సరాలుగా, 500 సంవత్సరాలుగా అవమానాలు భరిస్తున్న హిందూ జాతి ఈ రోజు స్వేచ్ఛావాయువును పొంది అయోధ్య రాముణ్ణి మనం నిర్మించుకున్నాం. అయోధ్య రాముడు అంటే కేవలం మనం భక్తులు పూజించే రాముడే కాదు, ఆయన మర్యాద రామన్న పురుషోత్తముడు, రామరాజ్య వ్యవస్థాపకుడు. రాముడు చెప్తాడు, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని. అంటే మన కన్న తల్లి, మన మాతృభూమి ఎంతో స్వర్గం కన్నా మిన్న అనేది శ్రీరామచంద్ర ప్రభువు మనకి ఇచ్చినటువంటి స్ఫూర్తి. సోదరులారా, మన దేశాన్ని కాపాడుకోవడానికి, మన ధర్మాన్ని కాపాడుకోవడానికి, మన నాగరికతను కాపాడుకోవడానికి శ్రీరాముని స్ఫూర్తి మనకి ఎంతో అవసరం. ఈ స్ఫూర్తిని ప్రదర్శిస్తూ హిందూ సంఘటన జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరొక్కటి గుర్తుపెట్టుకోవాలి సోదరులారా, మొఘలాయిలు వచ్చినా, భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చినా మనం ఎందుకు బానిసలుగా మారాము మనం గమనించాల్సిన అవసరం ఉంది. సోదరులారా, మనలో ఉన్న అనైక్యత, మనలో ఉన్న కులం, మనలో ఉన్న వర్గం, వీటిని అడ్డం పెట్టుకుని ఆనాడు ఎవరైతే మొఘలాయులు, బ్రిటిష్ వాళ్ళు, విదేశీయులు మన మీద దండయాత్ర చేసి జయించారో మన బలహీనతే దానికి కారణం. సోదరులారా గమనించండి, దుష్ట రాజకీయ నాయకుల వలలో పడకండి, కులాలుగా మీరు విడిపోకండి, హిందూ ఐక్యతని సాధించండి, భారతదేశాన్ని కాపాడండి, భారత జాతి ప్రపంచ గురువుగా ఎదిగేట్టుగా మీరు సహకరించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.